రాజకీయ నాయకులు చేసే అభివృద్ధిని బట్టి వారిపై పాజిటివ్ ఒపీనియన్ ఉంటుంది. దాన్ని బట్టే వారికి గౌరవం, పేరు, ప్రతిష్టలు ఉంటాయి. సాధారణంగా పనులు చేయకపోతే ఎమ్మెల్యేపై అసంతృప్తి ఉండటం కామన్. కానీ ఇక్కడ మాత్రం అధికారంలో లేని మాజీ ఎమ్మెల్యేని పట్టుకొని అతను ఎక్కడికి వెళ్ళినా విమర్శలు ఎదుర్కొంటున్నారు. అంతేకాదు, సొంత పార్టీ నాయకులే విమర్శించడం ఇక్కడ గమనార్హం. ఇంతకీ ఎక్కడి పరిస్థితి? ఎవరా మాజీ ఎమ్మెల్యే? క్యాడర్ కూడా విమర్శించేంత తప్పు ఆయన ఏం చేశాడు? Let's watch. రాజకీయాల్లో ఏలడమంటే అంత ఈజీ కాదు. జనాలు మెప్పించి గెలిచి వారి బలమెంతో చూపించాలి. అయితే ఈ మాజీ ఎమ్మెల్యే రెండు పార్టీల తరపున నాలుగు సార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన ఎక్స్పీరియన్స్ ఉంది. రెండు పార్టీల తరపున నాలుగు సార్లు ఎమ్మెల్యేగా చేయడం అంటే అదేం చిన్న విషయం కాదు. అంత సీనియర్ లీడర్ ముందు నోరు మెదపడానికి ద్వితీయ శ్రేణి నాయకులైన క్యాడర్ అయిన ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుంటారు. కానీ పోలవరం మాత్రం పరిస్థితి కాస్త డిఫరెంట్గా ఉందట. నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి ఏం సాధించావు? మాకు పనికొచ్చే పని ఏం చేశావు? వచ్చిందంతా నువ్వే మింగావు, కానీ మాకు చేసిందేముందని వైసీపీ మాజీ ఎమ్మెల్యే తెల్లం బాలరాజును నిలదీస్తున్నారట సొంత పార్టీ కార్యకర్తలు. రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ తరపున, రెండు వేల పన్నెండు ఉప ఎన్నికల్లో వైసీపీ తరపున గెలిచారు బాలరాజు. రెండు వేల పద్నాలుగులో ఓడినా తిరిగి రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ఎమ్మెల్యేగా సభలో అడుగుపెట్టారాయన. అయితే ఆయన ప్రవర్తన కారణంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో బాలరాజు సారథ్యంలో పనిచేసేందుకు వైసీపీ క్యాడర్ ఒప్పుకోకపోవడంతో ఈ మధ్య మార్గంగా ఆయన భార్యను రంగంలోకి దించారు పార్టీ పెద్దలు. మార్చేశామని పైకి కవరింగ్ ఇచ్చిన క్యాడర్ మాత్రం పూర్తి స్థాయిలో పనిచేసేందుకు ఆసక్తి చూపకపోవడంతో గత ఎన్నికల్లో స్వల్ప తేడాతో పోలవరం సీట్ పోగొట్టుకుంది వైసీపీ. పదవి ఉంటే చాలు దోచుకోవడం, దాచుకోవడం, ఓడిపోయాక మొహం కూడా చూపించకుండా మాయమైపోవడం తెల్లం బాలరాజుకు అలవాటుగా మారిందని క్యాడర్ అసహనంతో ఉన్న క్రమంలోనే తిరిగి ఆయన్ని నియోజకవర్గ ఇన్ఛార్జ్గా నియమించడం అగ్గికి ఆజ్యం పోసినట్టయింది. దీంతో ఆయన వద్దంటూ రోడ్డెక్కేందుకు సిద్ధమవుతుందట వ్యతిరేక వర్గం. నియోజకవర్గ అభివృద్ధి కార్యకర్తలకు అండగా ఉండడం కంటే సొంత లాభం కోసమే ఎక్కువ పాకులాడే ఆ నాయకుడు మాకొద్దంటే మాకొద్దంటూ మొత్తుకుంటున్నారంట పోలవరం వైసీపీ కార్యకర్తలు. రెండు దశాబ్దాలుగా ఆయన మోస్తున్నామని, అవసరం ఉన్నప్పుడు మాత్రం వెంటేసుకుని తిరిగి పదవిలోకి వచ్చాక మాత్రం కష్టపడిన వారికి గుర్తింపు ఇవ్వకుండా పక్క పార్టీ వాళ్ళని పిలిచి మరీ ప్రాధాన్యత ఇస్తారని అసహనంగా ఉన్నట్టు తెలుస్తుంది. అలాంటి వ్యక్తి కోసం ఇప్పటి నుంచి పనిచేయాలంటే మా వల్ల కాదని అంటున్నారట లోకల్ వైసీపీ లీడర్స్. ఎన్నికలు ముగిసి ఏడాదిన్నర అయినా నియోజకవర్గంలో నేతల్ని పట్టించుకొని బాలరాజుకే మళ్లీ ఇన్ఛార్జ్ బాధ్యతలు ఎలా అప్పగిస్తారంటూ మండిపడుతున్నారట. ఆ కారణంతోనే సొంత కేడర్ పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారని అంటున్నారు. బాలరాజు నాయకత్వం మాకొద్దని అంటున్నా అధిష్టానం మాత్రం ఎందుకు పట్టించుకోవడం లేదన్నది పోలవరం వైసీపీ లీడర్స్ ప్రశ్న. పరిస్థితి ఇలాగే కొనసాగితే పట్టున్న నియోజకవర్గంలో పార్టీ ఖాళీ కాక తప్పదన్న హెచ్చరికలు సైతం వస్తున్నాయట. నియోజకవర్గ పరిధిలోని ఏడు మండలాల్లో బాలరాజు నాయకత్వాన్ని వ్యతిరేకించేవారు ఉన్నారట. రేపో మాపో వాళ్ళంతా రోడ్డెక్కడం ఖాయమని అంటున్నారు. ఇప్పటికైనా వైసీపీ పోలవరం నియోజకవర్గం మీద దృష్టి పెట్టకుంటే పార్టీ పని అయిపోయినట్టే అని అంటున్నారు లోకల్ నేతలు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit T V.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.